హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. చాలామంది భయపడే మరియు ఆంధ్ర మరియు తెలంగాణకు సంబంధించిన స్వాతంత్రం తర్వాత కమిటీలకు సంబంధించి టోటల్ ఓవర్ రివిజన్ అయ్యే విధంగా మీకు ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా మీ స్కోరు తెలియచేయండి. అందుకంటే ముందుగా మీకు అందరికీ తెలుసు, టెట్ షెడ్యూల్, తెలంగాణ వారి యొక్క టెట్ షెడ్యూల్ ప్రారంభమైంది. అంటే ఎయిటీన్త్ నుంచి మొదలుకొని పరీక్షలు స్టార్ట్ అవుతాయి. సో దానికి సంబంధించి సైకాలజీ అంటే టెట్లో సింహభాగం కీలకమైనటువంటి ముప్పైకి ముప్పై మార్కులకు సంబంధించినటువంటి టూ డేస్ క్రాష్ కోర్సు మనము ఏడు ఎనిమిది తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు రెండు రోజుల్లో ముప్పై మార్కులు వచ్చే విధంగా మనం బోధించబోతున్నాం. మీరు ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా వినండి. మరియు గతంలో కోర్సు తీసుకున్న వారికి ఉచితం, కొత్త వారికి ఫోల్డర్ రెడీగా సిద్ధం చేయడం జరిగింది. దాంట్లో నూట ఇరవై ఒకటి టెస్టులు పెట్టడం జరిగింది. Top one, top two bits బాగా గుర్తుపెట్టుకోవాలి. Top one, top two bits అలా నూట ఇరవై ఒకటి టెస్టులు పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోండి. దానికంటే ముందుగా మీకు అందరికీ తెలుసు, టెట్కు సంబంధించి చాలామంది అడుగుతున్న పుస్తకం tet psychology పుస్తకం మన యాప్లో సిద్ధంగా ఉంది. మీరు బై now అనే ఆప్షన్ ద్వారా మీరు కొనవచ్చు. మరొక విషయం, ఈ కోర్సు కొన్నవారికి గతంలో పూర్తి క్లాసులతో పాటుగా మొత్తం కూడా మనకు లైవ్ క్లాసులు వస్తాయి. ఇది టీజీ tet psychology కేవలం రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే. లైవ్తో పాటు రికార్డింగ్ క్లాసులు కూడా ఉంటాయి. మరి క్వశ్చన్ విషయానికి వస్తే మీరందరూ కూడా చాలా సీరియస్గా ప్రశ్నను నాతో పాటు వినే ప్రయత్నం చేయండి. దయచేసి మీరే ఆన్సర్ పెట్టండి, స్కోర్ ఎంతో తెలియచేయండి. మరి క్రింది వాటిలో కొఠారీ కమిషన్ యొక్క సిఫారసులు సిఫారసులు ఏవి? చూడండి, క్రింది వాటిలో ఇవి మాత్రమే కొఠారీ కమిషన్ సిఫారసులు. మొదటి ఆప్షన్, దేశ భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య ఉంటుంది అనే వాక్యంతో ప్రారంభమవుతుంది అన్నాడు. మరి హండ్రెడ్ పర్సెంట్ ఇది అందరికీ తెలుసు కాబట్టి కరెక్ట్ ఆన్సర్. మరియు అదేవిధంగా రెండో ఆప్షన్ తీసుకుంటే రెండో ఆప్షన్ తీసుకుంటే భారతీయ విద్యా వ్యవస్థపై ఈ కమిషన్ అత్యంత ప్రభావం చూపడం వల్ల ఈ నివేదికను ఎడ్యుకేషనల్ ఎన్సైక్లోపీడియాగా పిలుస్తారు. ఎడ్యుకేషనల్ ఎన్సైక్లోపీడియాగా పిలుస్తారు. ఇది కూడా నూటికి నూరు శాతం కరెక్ట్. మరి మిగతా రెండు ఆప్షన్లో ఏది తప్పుందో మనం పసిగట్టాలి. ఎన్సీఈఆర్టీ వారు నిర్దేశించిన దశల వారి విషయాల వారి లక్ష్యాలను సమీక్షించడం, సిలబస్ను పాఠ్యపుస్తకాలను సూక్ష్మంగా పరిశీలించడం ఈ కొఠారీ కమిషన్ యొక్క సిఫారసా లేదా కొఠారీ కమిషన్ యొక్క ఉద్దేశమా అని అడుగుతున్నాడు. మరి నాలుగో ఆప్షన్ చూస్తే ఈ కమిటీ విద్యా నిర్మాణాన్ని దేశమంతా ten plus two plus three common school విద్యా విధానాన్ని సూచించింది. మరి ఈ రెండిట్లో కరెక్ట్గా ఉన్నది ఇది, మరి తప్పుగా ఉన్నది ఇది. మరి దీనికి సంబంధించిన కమిటీ ఏది? మరి ఎన్సీఈఆర్టీ వారు నిర్దేశించిన సిలబస్ను సమీక్షించడము అనేటువంటిది ఆప్షన్ దేనికి సంబంధించింది అంటే ఈశ్వరీబాయి పటేల్కు సంబంధించింది. కాబట్టి సి తప్ప మిగతావి కరెక్ట్. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏ బి డి మరియు ఏ బి డి. నెక్స్ట్, నూతన జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏ పంచవర్ష ప్రణాళిక నుండి జాతీయ ఆదాయంలో ఆరు శాతం విద్య కోసం నిధులు కేటాయించింది? అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏ పంచవర్ష ప్రణాళిక నుంచి అంటే ఎనిమిదా, ఐదా, ఏడా, తొమ్మిదియా అనేటువంటిది నా ప్రశ్న. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక నుంచి కాబట్టి ఆన్సర్ ఇది. మరి మూడో ఆప్షన్ చూస్తే మూడో క్వశ్చన్, క్రింది వాటిలో ఏ కమిటీని పది సంవత్సరాల పాఠశాల విద్యకు సంబంధించి విద్యా ప్రణాళిక యొక్క సమీక్ష అంటారు? చూడండి, చాలామందికి ఈ ప్రశ్న యొక్క ఆప్షన్ తెలియదు. ఎందుకంటే అన్ని కమిటీలు నేర్చుకుంటాం, కమిటీ గల మారు పేరు డిఫరెంట్గా ఉంది దీనికి మాత్రమే. మీకు అందరికీ తెలుసు, మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీయా, ఈశ్వర్భాయ్ కమిటీయా, ఆచార్య రామ్మూర్తి సమీక్ష కమిటీయా, మరియు యశ్పాల్ కమిటీయా అంటే ఆన్సర్ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ కమిషన్ను జాతీయ విద్యా కమిషన్, భారతీయ విద్యా కమిషన్ అని పిలుస్తారు? కమిషన్ కా కా ఉంది కాబట్టి సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఇది ఖచ్చితంగా ఇక్కడ జాతీయ, ఇక్కడ భారతీయ ఉన్నప్పుడు అది కా ఉంటే అది ఖచ్చితంగా కొఠారి కమిషన్, దీంట్లో నో డౌట్. మరి ఐదో ఆప్షన్కి వస్తే మొదలియార్ కమిటీ సిఫారసుల ఫలితంగా భారతదేశంలో ఏర్పాటైన సంస్థలను గుర్తించండి. మొదలియార్ కమిషన్ ప్రకారం మనకు చాలా సంస్థలు ఏర్పడ్డాయి, చాలా మార్పులు ఏర్పడ్డాయి మొదలియార్ కమిషన్ ప్రకారం. దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకు చెప్పడం జరిగింది ఆల్రెడీ సింపుల్గా ఆ కమిటీ మొత్తాన్ని. మరి జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అంటే ఎన్సిటి ఏర్పాటైందా? మరి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, మరి ఎన్సిటిఈ మీకు తెలుసు ఒక చట్టం ద్వారా ఏర్పాటైంది నైన్టీన్ నైంటీ త్రీ చట్టం ద్వారా. మరి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేటువంటివి సార్జెంట్ కమిషన్ ద్వారా ఏర్పాటైంది. ఎన్సీఈఆర్టీ ప్రాంతీయ కేంద్రాలు అనేటువంటివి ప్రాంతీయ కేంద్రాలు కాదు, ఎన్సీఈఆర్టీ మొదలియార్ వల్ల ఏర్పడింది. కాబట్టి ఇది ఆప్షన్ తప్పు. కేంద్ర మార్గనిర్దేశక సంస్థ, మూల్యాంకన విభాగం మరియు జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ సంస్థ. జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణా సంస్థ అంటే ఎన్సీఈఆర్టీ అని గుర్తుపెట్టుకోవాలి. మరి మూల్యాంకన విభాగం, కేంద్ర మార్గనిర్దేశక సంస్థ. నెక్స్ట్ విశ్వవిద్యాలయ నిధుల సంఘం అంటే యూజీసీ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ ప్రకారం ఏర్పాటైంది. ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ అంటే మీకు తెలుసు సార్జెంట్ కమిషన్ వల్ల. అఖిల భారత సాంకేతిక విద్యా సంస్థ ఏఐసిటిఈ సార్జెంట్ కమిషన్ వల్ల. మరి జాతీయ పునరావాస మండలి అంటే ఆర్సీఐ, అదొక చట్టం ద్వారా ఏర్పాటైంది. సామాజిక న్యాయం సాధికారత అనే కేంద్ర శాఖ కింద పనిచేస్తుంది. మరియు జాతీయ విద్యా ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం అంటే ఎన్సిటిఎఫ్ టీచర్లకు సంబంధించింది. నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ తెలుసు మనకు, national curriculum framework for school teachers అంటే జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం అనేది ఎన్సిటిఈ వారు తయారు చేస్తారు. జాతీయ ఉపాధ్యాయ మండలి అంటే ఎన్సిటిఈ. మరి దీంట్లో ఉన్న ఆప్షన్లలో ఏ మూడు సంస్థలు దీనివల్ల ఏర్పడ్డాయంటే మనకు తెలుసు కేంద్ర మార్గ నిర్దేశక సంస్థ, మూల్యాంకన విభాగం మరియు ఇక్కడ చూస్తే ఎన్సిఈఆర్టి. మరి విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు బాగా జరగాలంటే గ్రంథాలయాలు బాగా ఉండాలని విశ్వవిద్యాలయాల్లో గ్రంథాలయాలను ఏర్పాటు చేయుటకు ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు? విశ్వవిద్యాలయాల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని ప్రోత్సహించిన వ్యక్తి ఎవరంటే మీకు తెలుసు సింపుల్గా రామ్మూర్తియా, జిడ్డు కృష్ణమూర్తియా, ఆచార్య రంగనాథన, దౌలత్ సింగ్ కొఠారి అంటే కొఠారి అని గుర్తుపెట్టుకోవాలి, కొఠారి. నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం రాజీవ్ గాంధీ గారి యొక్క వీలునామా అని ఎవరు ప్రస్తావించారు? మరి ఆ కాలంలో ఎన్పి నైంటీ సిక్స్ ఉన్న కాలంలో మీకు తెలుసు విద్యాశాఖ మంత్రిగా పివి నరసింహారావు గారు పనిచేశారు. పివి నరసింహారావు గారు రాజీవ్ గాంధీని ఉద్దేశిస్తూ ఏమన్నారంటే ఇది రాజీవ్ గాంధీ గారి యొక్క వీలునామా అన్నారు. ఇక్కడ చూస్తే ఇందిరాగాంధీ, కస్తూరి రంగన్, అబ్దుల్ కలాం, పివి నరసింహారావు. మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఆ కాలంలో ఉన్న విద్యాశాఖ మంత్రి ఎవరు అనేటువంటిది. మరి ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్ సిఫారసుకు సంబంధించి ఈ పదం మాత్రమే ఈ పదం మాత్రమే ఈ విధానానికి సంబంధం లేదు. చూడండి ప్రశ్న స్టాండర్డ్, సరిపోల్చండి, సరైన కాని గుర్తించండి అన్నప్పుడు మీరు ఖచ్చితంగా ప్రశ్నను బాగా అనలైజ్ చేయాలి ఒకటికి రెండు సార్లు. కాబట్టి చదివేటప్పుడే చాలా జాగ్రత్తగా చదవాలి. చూడండి ఒకసారి, పోల్చుకోదగిన ప్రమాణాలు కలిగిన విద్య అందుబాటులో ఉండాలి. డీలింకింగ్ అనే పదం, వడపోత విధానం, కనీస అభ్యసన స్థాయిలు, మినిమం లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్, మరి నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ, ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్. మరి ఏది కాదండి దీంట్లో? అన్ని ఆరు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. నేను ఏది కాదు అంటున్నాను. Indian educational service, I A S I P S లాగా ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ కూడా ఉండాలని చెప్పిన committee N P nineteen eighty six కాదు, ఇది కొఠారి కమిషన్. కాబట్టి తప్పుగా ఉన్నది ఆరు మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిదోది, జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రతిపాదించిన బృహత్తర క్రమబద్ధమైన అనియత విద్యా కార్యక్రమం వీరికి ఉద్దేశించింది. బృహత్తర అనియత విద్యా కార్యక్రమం అనగానే అది ఏ కమిటీ అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. దేనికోసం అనేటువంటి చూస్తే బాల కార్మికులను పాఠశాలలో చేర్చుటక, వికలాంగులకు పరికరాలు అందజేసి పాఠశాలలకు ఆకర్షించుటక, నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చేందుక. అందరూ అనీత అంటే నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా అనుకుంటారు. మరి దీంట్లో కరెక్ట్గా చూస్తే పాఠశాలలు లేని ప్రాంతాల్లో నివసించే బాలికలు మరియు మధ్యలో బాడి మానివేసిన వారికి విద్యను అందించుటకు ఏర్పాటు చేసిన కార్యక్రమమే బృహత్తర క్రమబద్ధమైన అనీత విద్యా కార్యక్రమం. మరి పదో చూస్తే నైన్టీన్ ఎయిటీ సిక్స్ నూతన జాతీయ విద్యా విధానం అమలుకు ఆచరణాత్మక కార్యక్రమం పేరుతో స్కేబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టీరింగ్ కమిటీ అధ్యక్షురాలు మనకు డాక్టర్ చిత్రానాయక్ గారు అప్పుడు ఏ పదవిలో ఉన్నారు? చూడండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, జాతీయ మహిళా కమిషన్ చైర్మనా, ప్రణాళిక సంఘం చైర్మన్ సభ్యురాలా, జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలా? చూడండి, ప్రశ్న స్టైల్ మారింది, యాంగిల్స్ యాంగిల్స్ మారుతున్నాయి ప్రతి ప్రశ్నకు. కాబట్టి చదివేటప్పుడే మనం త్రీ సిక్స్టీ యాంగిల్లో సీరియస్గా కూర్చొని చదవాల్సిన అవసరం ఏర్పడింది. చూస్తే ఆన్సర్ ఇక్కడ ప్రణాళిక సంఘం సభ్యురాలుగా చిత్రానాయక్ గారు పనిచేస్తున్నారు. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మొదలియార్ కమిషన్ యొక్క సిఫారు ఫలితం కాదు. అంటే ఇక్కడ ఫలితాలు ఉన్నాయి, ఇది కాదు. చూడండి ఒకసారి, కేంద్ర మార్గ నిర్దేశక సంస్థ, మూల్యాంకన విభాగం ఎన్సీఈఆర్టీ, కేంద్ర మంత్రణ మరియు మార్గనిర్దేశక సంస్థ అన్నాడు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, మంత్రం అనే పదం లేదు, కేంద్ర మార్గనిర్దేశక సంస్థ కరెక్ట్. కాబట్టి చదివేటప్పుడు మీరు జాగ్రత్తగా చదవకపోతే ఇలాంటి సమస్యలు వస్తాయి. మంత్రం వేరే, మార్గదర్శకత్వం వేరే. కొఠారి కమిషన్ సంబంధించి సరైన ఏకైక అంశాన్ని ఎన్నుకోండి, అంటే ఒకటే కరెక్ట్ ఉంది. ఈ కమిటీ రిపోర్ట్ పేరు ఎడ్యుకేషన్ అండ్ మోరల్ డెవలప్మెంట్ కాదు, ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్. ఈ నివేదికను అంతర్జాతీయ విజ్ఞాన సరస్వతంగా పిలుస్తారు. అంతర్జాతీయ కాదు, విద్యా విజ్ఞాన సరస్వంగా పిలుస్తారు. ఈ కమిషన్ దేశ విద్యా వ్యవస్థలో బలమైన విద్యా కమిషన్గా పిలుస్తారు. కాదు, ఇది ఏంటంటే ఆన్సర్ మనకు తెలుసు, ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్. మతానికి రాజకీయానికి సంబంధించిన రోజులు పోయాయి, రాబోయే రోజులన్నీ కూడా శాస్త్రీయ ఆధ్యాత్మికతవే అన్నది కొఠారి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఆప్షన్స్ ఇలా కూడా ఉంటాయా అని చాలామంది చూస్తూ చూస్తూ లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. మీరు పూర్తి క్లాసులు కావాలంటే, PIE రివిజన్ క్లాసులు కావాలంటే మన యాప్లో సిద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా రివిజన్ క్లాస్ను బాగా వినండి. వింటే ఒక రౌండ్ చుట్టొచ్చినట్టు అవుతుంది. ఆల్రెడీ ఆ రికార్డెడ్ క్లాసులు రెడీగా ఉన్నాయి మన యాప్లో. మన యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి, Jangam vishwanath psychology Guru. మరి అంతేకాకుండా మేము current affairs P D F, quick revision P D F కూడా పెట్టాం ఉచితంగా అందరికీ.
మరి ఇది కొఠారి కమిషన్ సిఫారసు కానే కాదు. మరి ఏది కాదు చూడండి, ఎక్కువ ప్రజ్ఞ గల వారికి పుస్తకాలు కొనుక్కోవడానికి సంవత్సరానికి ఒకసారి బుక్ గ్రాంట్ అన్నాడు. మరి నిజమా కాదా? హండ్రెడ్ పర్సెంట్ నిజం. రైట్. అభ్యుదయ అధ్యయన కేంద్రాల ఏర్పాటు, ఇది కొఠారి కమిషన్ సిఫారసా కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ సిఫారసే. మరి ఈ రెండిట్లో చూడండి, మాధ్యమిక స్థాయిలో విద్యార్థుల సంఖ్య ప్రతి తరగతిలో నలభై ఐదుకు మించరాదు, స్ట్రెంత్ ఫార్టీ ఫైవ్కు మించరాదు అన్నాడు. మరి ఇక్కడ చూస్తే వడపోత విధానం నిషేధం, బృహత్తర క్రమబద్ధమైన అనియత విద్యా కార్యక్రమం ఏర్పాటు. మరి ఈ రెండు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ యొక్క సిఫారసులు. అందుకే మన పుస్తకంలో బోల్డ్ పెట్టి రాశాం మెయిన్ మెయిన్ పాయింట్లన్నీ కూడా, ఆ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఆన్సర్ ఏంటంటే ఇది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీకి సంబంధించి తప్పుగా ఉన్న అంశాన్ని గుర్తించండి. అన్ని ప్రశ్నలు తప్పుగా ఉన్నది, సరికాంది జతపరచండి. ఏ రెండు సరైనవి, ఏ రెండు సరి కావు, మీరు ఎక్స్పెక్ట్ చేయని ప్రశ్నలే వస్తాయి. ఓకే, ఈ కమిటీని జనతా ప్రభుత్వం ఏర్పాటు చేసింది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. జనతా ప్రభుత్వం ఈశ్వర్భాయ్ పటేల్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సామాజిక ఉపయోగ ఉత్పాదక కృత్యం అనే భావనను ప్రవేశపెట్టింది, అంటే ఎస్యుపిడబ్ల్యూ, క్లియర్ హండ్రెడ్ పర్సెంట్. మరి ఇక్కడ చూస్తే ఈ రెండింటిలో కూడా ఏది తప్పుగా ఉందో గుర్తుపట్టండి. బహువిధ ప్రవేశ అవకాశాలని విధానాన్ని, బహువిధ ప్రవేశ విధానాన్ని అంటే డ్రాప్అవుట్ అయిన వాళ్ళు, నిరక్షరాస్యులు మరియు అనియత నుంచి నియత, నియత నుంచి అనియతకు మార్చుకునే అవకాశాన్ని కల్పించింది. మరియు ఇక్కడ పోల్చుకోదగిన ప్రమాణాలు కలిగిన విద్యను అందరికీ అందుబాటులో తీసుకురావాలి. మరి ఈ పాయింట్ తప్పుగా ఉంది, ఇది దేనికి సంబంధించింది అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించింది. కాబట్టి బహువిధ ప్రవేశ అవకాశాలు కరెక్టు, ఆన్సర్ వచ్చేసి ఇది, ఇది ఎన్ఈపి నైన్టీ కాబట్టి ఆన్సర్ ఫోర్. భిన్నత్వంలో ఏకత్వం, విజ్ఞాన విహారయాత్రలు, నా దేశం అనే భావన కలిగించడం, జాతీయ విద్యాలయాల స్థాపన లాంటి అంశాలను సిఫారసు చేసింది ఏది అన్నప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఏది కూడా. ఆన్సర్ జాతీయ విద్యా విధానం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. ఒక్కొక్కసారి ఇలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది సిలబస్లో ఉన్నా లేకపోయినా, కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సివిల్ సర్వీస్ పరీక్షలలో ఉన్న మిగతా ఉద్యోగులాగా ఇండియన్ ఎడ్యుకేషనల్ సర్వీస్ను సృష్టించి జిల్లా విద్యాధికారి పోస్టును అందులో చేర్చాలి. అంటే డిఈఓ ఉన్నాడు, డిఈఓ కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఐఈఎస్ ఉండాలి అని చెప్పినటువంటి కమిషన్ ఏది అంటున్నాడు. చూడండి ఒకసారి, ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్సా, కొఠారి కమిషనా, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీయా, సార్జెంట్ కమిషన్ అంటే మీకు తెలుసు కొఠారి కమిషన్ దీన్ని సిఫారసు చేసింది. మరి సెవెంటీన్ ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ వారు నిర్దేశించిన దశల వారి లక్ష్యాలను సమీక్షించడం, సిలబస్ పాఠ్య పుస్తకాలను సూక్ష్మంగా పరిశీలించడం, ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. ఇది పది సంవత్సరాల విద్యా ప్రణాళిక సమీక్ష అని కూడా అంటారు. అదే ఈశ్వర్భాయ్ పటేల్ జనతా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరియు అదే కాకుండా ఎస్యూపీడబ్ల్యూ కూడా ప్రవేశపెట్టింది. కాబట్టి ఆన్సర్ మీకు తెలుసు, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్, అంగన్వాడీ క్రేష్ల ఏర్పాటు మరియు ఒక్కొక్క అంగన్వాడీ కార్యకర్తకు ఇరవై ఐదు అంగన్వాడీల బాధ్యతలు అప్పచెప్పాలి. ఒక్కొక్క అంగన్వాడీ కార్యకర్తకు ఇరవై ఐదు అంగన్వాడీల బాధ్యతలు అప్పచెప్పాలి అని సిఫారసు చేసినటువంటి కమిటీ ఏది అంటే ఎన్పిఈ నైన్టీన్ సిక్సా, ఎయిటీ సిక్సా, సిక్స్టీ ఎయిటా? ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ యొక్క ఆచరణాత్మక కార్యక్రమం పిఓఏ అంటే programme of action nineteen ninety two మరి కొఠారి కమిషన్ అంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. Answer P O A nineteen ninety two. Delinking అనగా అంటే ఏదైనా ఉద్యోగాన్ని చేపట్టాలంటే దానికి సంబంధించినటువంటి కోర్సు ఖచ్చితంగా చేయాలి. మరి డీలింకింగ్ అనే భావన, మరి ఆన్సర్ ఇక్కడ ఉందో చూద్దాం. ప్రతి వృత్తికి ఏదైనా కోర్సు చేసి ఉండాలి, తప్పు. ఏ వృత్తికైనా నిర్దిష్టమైన కోర్సు చేయాల్సిన అవసరం ఉంది, తప్పు. వృత్తులను ఎన్నుకోవడానికి ప్రత్యేక కోర్సు చేయాల్సిన అవసరం లేదు, కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్. ప్రతి వ్యక్తికి తప్పక ఉద్యోగం ఉండాలి, సంబంధం లేని పాయింట్. డీలింకింగ్ అంటే ఎలాంటి కోర్సు చేయాల్సిన అవసరం లేదు ఆ ఉద్యోగం చేపట్టాలంటే. మరి చివరి ప్రశ్న దీనిపైనే ఉంటుంది. డీలింకింగ్ ఈ క్రింది వృత్తులకు వర్తించదు అని మన ఎన్పిఈ నైన్టీన్ చెప్పింది. ఈ వృత్తులకు ఖచ్చితంగా ప్రత్యేకమైన కోర్సు చేసి ఉండాలి, లేదంటే ఈ వృత్తి చేపట్టడానికి రాదు అని చెప్పినటువంటి వారు చూడండి ఏ కమిటీ, ఏ కమిటీ అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. అయితే నా ప్రశ్న, ఏ వృత్తులు? Lawyer, doctor, teacher, labour, police, advocate, journalist, home guard, doctor, police, న్యాయవాది, ప్రైవేట్ ఉద్యోగి. ఇక్కడ చూస్తే answer doctor, teacher, lawyer, engineer. ఈ నాలుగు వృత్తులకు ఖచ్చితంగా డీలింకింగ్ వర్తించదు అని చెప్పింది ఎవరంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. మీరందరూ కూడా నాతో పాటు చేసి ఉన్నారు, సీరియస్ అభ్యర్థులు మీరందరూ కూడా. కాబట్టి ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేయండి. ఏ అనుమానం ఉన్నా చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, ఫోన్లు చేయకండి. మన చాట్ బాక్స్లో కస్టమర్ కేర్ అని ఉంటుంది, అది మీ యొక్క కేరింగ్ కోసమే. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు టెన్షన్ పడకండి, చదివేది మీ వంతు, ఫలితం దేవుడి వంతు. కాబట్టి జెన్యున్గా కష్టం చేస్తే ఉద్యోగం మీ దగ్గరికి వస్తుంది. ఏదో చేయడానికి వెళ్ళకండి, ఉన్న టైంను ప్రశాంతంగా సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. సో మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్ మన యాప్ను యూట్యూబ్ నుండి మన యాప్ను యూట్యూబ్ లింక్లో కూడా మన యాప్ యొక్క లింక్ ఉంది, దాన్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్ నుంచి ఖచ్చితంగా తెలంగాణ టెట్ వాళ్ళు ఈ యొక్క క్రాష్ కోర్సులో పాల్గొనండి, నేరుగా విని పరీక్షకు వెళ్ళండి. So all the best.